నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ రోజున రైతుల సమస్య తీర్చడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు అయితే మాట్లాడాడు. ఏపీ రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, వాస్తవాలు తెలియాలి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ హయాంలో ఏమో రైతులు ఒక పండగ వాతావరణం లాగా చేసుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు రోడ్డున పడ్డారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు ఏపీ రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు, పంటల బీమా లేదు, ఇన్పుట్ లేదు అనని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను అసలు ఫస్ట్ ఏ విధంగా చూడాలి సార్?
ఇప్పుడు యాక్చువల్గానే క్రాప్ హాలిడే అని ప్రకటిస్తూ ఉంటారు రైతులు. అంటే లాభసాటిగా లేదని కానీ, వాతావరణం అనుకూలించక కానీ, ప్రభుత్వాల మీద ఆగ్రహంతో కానీ క్రాప్ హాలిడే చేస్తారు. అదొ రకమైన నిరసన కూడా. అంటే పరిస్థితులు చాలా ప్రతికూలంగా ఉన్నప్పుడు వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేక క్రాప్ హాలిడే అని ప్రకటిస్తారు. అలాంటిది వీళ్ళ నాన్నగారి హయాంలో రైతు బాంధవుడు, జలయజ్ఞం చేశాడు, అపర భగీరథుడు అని చెప్పుకున్న రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఓసారి క్రాప్ హాలిడే ప్రకటించారు రైతులు. మళ్ళా అరుదైన గౌరవం ఈయనకి దక్కింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా క్రాప్ హాలిడే ప్రకటించారు. అంటే నువ్వు రైతులకి ఏం చేసావో, నువ్వు ఉన్నప్పుడు రైతులు సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పుకుంటున్నాను చూసావా, అది అభూత కల్పన అనేటువంటి దీని ద్వారా స్పష్టమవుతోంది. రైతులు అనేటువంటిది ఎప్పుడు సంతోషంగా ఉంటారంటే తను పండించిన పంట సమయానికి చేతికొచ్చి ఏ ఆటంకాలు లేకుండా సరైన దిగుబడి వచ్చి మద్దతు ధర తన కష్టానికి సరిపడగా ధర లభిస్తే తృప్తిగా సంతోషంగా ఉంటాడు. ఈ స్టేజ్లో ఏ స్టేజ్లో అయినా సరే ఎక్కడో చోట దెబ్బ పడుతుంది రైతుకి. కారణం ఏంటి? విత్తనాలు జల్లిన దగ్గర నుంచి మొదలు పెడితే పంట చేతికొచ్చి లోపల అనేక గండాలు ఆటంకాలు దాటుకుని బయటకు వస్తున్నాడు. పంట చేతికి వచ్చిన తర్వాత అది అమ్ముకోవడం ఒక సమస్య, అమ్మటం మొదలుపెట్టిన తర్వాత ధర సరైన ధర రావటం ఒక సమస్య, అమ్ముకున్న తర్వాత డబ్బులు చేతిలో రావటం ఒక సమస్య. ఇవన్నీ అనుభవించారు నీ హయాంలో. ఇందులో కనీసం రెండు అనుభవించారు. ఇప్పుడు ఆ ప్రకృతి ప్రకోపిస్తే తప్ప రైతుకి నష్టం లేదు. ప్రకృతి నువ్వు కానీ నేను కానీ ఎవడో ఆపలేడు. వాళ్ళు చేయగలిగింది ఏంటంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ప్రాణ నష్టం లేకుండా చూసుకోగలుగుతున్నారు, పంట నష్టానికి ఎన్యూమరేషన్ చేసి కొంత నష్టపరిహారం ఇప్పించగలుగుతున్నారు. గిట్టుబాటు ధర అనేటువంటి డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. నువ్వైనా నేనైనా ఇంకొకైనా ఎవరైనా నీ ప్రభుత్వ హయాంలో చాలా సంతోషంగా ఉన్నారని చెప్తున్నా కదా. రైతులు ఈ పంటలు పండించి వాళ్ళ చేతికొచ్చి కమర్షియల్గా వచ్చి, అంటే ఇందులో పప్పు ధాన్యాలు, కమర్షియల్ క్రాప్స్ కొన్ని ఉంటాయి, అలాగే ఉద్యానవన పంటలు, వేటిల్లోనూ కూడా డిమాండ్ అండ్ సప్లై పరిస్థితుల్లోనే వ్యవసాయదారుడి పరిస్థితి ఉంటుంది రైతుకి. వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలంటే నువ్వు కానీ లేకపోతే ఇంకో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ వాళ్ళకి మద్దతు ధర ప్రకటించడానికి అవకాశం కూడా ఉండాలి. అక్కడ మ్యాక్సిమం వాళ్ళు చేస్తున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు చాలామంది చెప్పుకోరు కానీ ధరలు పతనమైనప్పుడు వాటిని ప్రభుత్వమే కొనుగోలు చేసి అమ్మించిన, రైతు బజార్లో అమ్మించిన చరిత్ర ఉంది ఆయనకి. ఇప్పటికి కూడా పనిచేస్తున్నారు. మన మామిడి రైతులకి కొంత ప్రకటించారు ధర, 2 రూపాయలు 3 రూపాయలు ఎక్స్ట్రా ప్రభుత్వం భరించింది. మీరు ఇవన్నీ మర్చిపోయి ఏదో చేశారంటే పోనీ మీరేం చేశారో చెప్పాలి కదా. నువ్వు నీ కడప జిల్లా రైతులు, నీ జిల్లా అనుకున్నావు ఏంటో, మరి గోదావరి జిల్లాల రైతులకు దెబ్బేస్తావు అరటికాయలు కరోనాలో, అరటిపళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మారు, అక్కడ అమ్ముకోలేరా? మరి ఇక్కడ వాళ్ళు ఏమైపోతారు? మరి ఆ రోజు ఆహాకారాలు చేశారు వీళ్ళు, సర్వనాశనం అయిపోయారు. దాని తోడు మళ్ళీ తుఫాన్లు. ఏంటండి ఈయన ఇప్పుడు టమాటా అయినా ఉల్లిపాయ అయినా సడన్గా రేజ్ అయిపోద్ది రేటు, సడన్గా కొరత వచ్చేస్తుంది, ఒక రేటు రేజ్ అయిపోద్ది, లేదా లారీ లారీలు బయటకు వచ్చి పోసేస్తారు. దీనికి పరిష్కారం కనుక్కోండి ఎవడో ఒకడు. మీరు సమస్య చెప్తారు, నేను చెప్తాను, నువ్వు చెప్తావు సమస్య. ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటాం. ఏం చేయాలి ప్రభుత్వం? నువ్వు చెప్పు ఏం చేయాలో.
పంటల బీమా లేదంట, ఇన్పుట్ సబ్సిడీ లేదంట.
ఇప్పుడు పంటల బీమా లేదు, సబ్సిడీ లేదంటే అవన్నీ బై పాలసీగా వస్తాయి, అన్నీ డెఫినెట్గా ఉంటాయి. రైతులకి చంద్రబాబు నాయుడు గారు డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ మీద ఇచ్చాడు. పంటల బీమా క్రమం తప్పకుండా కడతారు వాళ్ళు. నువ్వు అతను కట్టలేదు 3 ఏళ్ళు. అసెంబ్లీలో గొడవ గొడవ చేస్తే మేము అప్పుడు ఇప్పటికప్పుడు కట్టమంటే కట్టమన్నారు, కట్టించుకోమన్నారు వాళ్ళు. ఆ సంవత్సరం నష్టపోయిన తర్వాత కట్టారు. ఇది మాట అనటం ఈజీ అండి. ప్రభుత్వాలు రైతుల దగ్గరే దొరికేస్తాయి ఏ ప్రభుత్వాలు అన్నాను. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. వాళ్ళకి రైతులు కూడా ఏం చేస్తారంటే, సపోజ్ టమాటా మంచి ధర లభించింది అనుకోండి, అందరూ అది వేయటానికి ఆశ.
ఆ పంటకి గిట్టుబాటు ధర వస్తుంది, మనం కష్టపడితే ఫలితం దక్కుద్దని పాపం వాళ్ళు చిన్న ఆశ అది. దానికి ఏమవుతుంది, అందరికి టమాటా వేస్తే రేట్ డౌన్ అయిపోద్ది. ఇప్పుడు అరటిపళ్ళు రూపాయి 10 పైసలు అమ్ముతున్నారు, 5 పైసలు అంటున్నాడు. నీకు డజన్ అరటిపళ్ళు ఎంత కొంటున్నావు నువ్వు?
ఎంత 60-70.
అవునా? ఈ వ్యత్యాసాన్ని రైతు దగ్గరికి వినియోగదారుడికి మధ్యన వ్యత్యాసాన్ని తగ్గించటానికి నువ్వు ప్రయత్నం చేయి, దాని పరిష్కారం చెప్పు, సలహా చెప్పు, సూచన చేయి, ఇలా చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని చెప్పి నిలదీయి. పరిష్కారాలు చెప్పడం అవడం, సమస్యలు ప్రస్తావిస్తారు, ప్రశ్నలు వేస్తారు, దానికి జవాబులు ఉండవు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నీ మీద ఇంకా చాలామంది మీద చాలా బెటర్ చాలా విషయాల్లో, అలాగే రైతుల విషయంలో కూడా. మీరు ఏదో విమర్శించాలి కాబట్టి విమర్శిస్తే ఏమవుద్దంటే అది తగ్గిపోద్ది. ఆ విలువ నువ్వు వేసే ప్రశ్న, చేసే విమర్శ తాలూకు సాంద్రత తగ్గిపోతూ ఉంటుంది.
ఏపీ ప్రజలకు తెలియట్లేదంటే, రైతులకు తెలియట్లేదంటే ఇబ్బందులు పడుతున్నది. కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పెట్టిస్తుందో అని జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళకి తెలియట్లేదా? అవును, ఇబ్బంది పెడితే ఎందుకు తెలియదు? వాళ్ళు ఇబ్బంది పెట్టట్లేదు కాబట్టి తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఇతను చెప్తున్నాడు. ఇప్పుడు వీళ్ళ ముఠా ఏమంటుంది, ఇప్పుడు అమరావతికి భూములు తీసుకుంటున్నారు కదా, అదిగో అన్ని భూములు ఎందుకు అంటున్నాడు కదా. ఆ ఇచ్చేవాళ్ళకి లేని నొప్పి నీకు ఎందుకు? ఎవడో సెంటు భూమి ఇవ్వనవాడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఏమండి, ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ ఉంది, మొన్న మధ్యన ఏదో ఫార్మాసిటీకి దేనికో 17,000 ఎకరాలు అని తీసుకున్నారు. ఈ మాట్లాడే వాళ్ళందరూ హైదరాబాద్లో కూర్చుని మాట్లాడతారు. నువ్వు తెలంగాణలో అదే ఇంకో చోట ఎక్కడ వాళ్ళకి నగరాలు ఎందుకు, అంత పెద్ద నగరం ఎందుకని అను నువ్వు చూద్దాం. తేలిగ్గా దొరికారు చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్ టార్గెట్ అండి వీళ్ళకి. ఏమైనా మాట్లాడచ్చు అనుకుంటారు. మాలాటోళ్ళు కొద్దిగా ఘాటుగా సమాధానం చెప్తే కూడా ఇవి ఊరుకోరు వీళ్ళు, టీడీపీ వాళ్ళు అలా మాట్లాడకూడదని చెప్తారు. ఇది వాళ్ళకి లోకమైపోయింది. చెప్తే వినరు, కొడితే ఎడుతారు. ఇది వాళ్ళతో ఉన్న సమస్య. ఏ విమర్శ అయినా చేసేస్తారు, అడ్డగోలుగా అబద్ధాలు ఆడేస్తారు. అదిగో కేసులు తీసేసుకున్నాడు అంటారు. కేసులు తీసుకోకుండా నెత్తిమీద పెట్టుకుని ఉండించుకుంటారు. నీకు మళ్ళీ లేట్ చేస్తా సాగదీస్తారు అనుకుంటున్నారా? ఎక్కడ కాబట్టి ముగించుకోవాలి. ఆయన నిర్దోషి కాబట్టి వచ్చి తీస్తున్నా. కోర్టులు ఎందుకు ఒప్పుకుంటే ఈ నిజంగా ఏం దోషి, మనీ ట్రయల్ అక్కడ ఉంటే, అక్కడ ఆధారాలు ఉంటే ఎందుకు ఒప్పుకుంటే కోర్టులు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సహేతుకంగా ఉండాలి విమర్శ. ఆయన ఏదో వచ్చాడు మాట్లాడాను వెళ్ళిపోయాను అన్నట్టు ఉండకూడదు.
అన్నీ సార్ ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి అన్నీ లేవనెత్తుతూ ఉన్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు వాళ్ళకి ఏ పాయింట్ లేదు మాట్లాడడానికి. సంక్షేమ పథకాలను 2000 ఇచ్చేవాడు 2000 నుంచి 3000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది, వీళ్ళు 4000 ఇస్తున్నారు, దాని మీద ఏం మాట్లాడతావు?
నువ్వు అన్నా క్యాంటీన్లు కడుపు మీద దన్నేసావు పేదవాడికి, ఇవాళ అన్నా క్యాంటీన్లు పెట్టారు వీళ్ళు. అసలు నేను ఇక నుంచి నేనేం చేస్తానంటే రోజుకి ఇతను చేసిన అరాచకాల మీద, అన్యాయం మీద 2 సబ్జెక్టులు తీసుకుని మాట్లాడాలి, కంటిన్యూగా మాట్లాడాలి. గత 5 ఏళ్ళు ఏం మాట్లాడామో తప్పదు, వీళ్ళ గురించి మళ్ళీ మాట్లాడాల్సిందే. ఎందుకంటే జనాలు మర్చిపోకూడదు అటు చేసిన అరాచకాన్ని. జనాలకు కొంచెం మరుపు ఉంటుంది. వీళ్ళు ఏం మాట్లాడితే అదే మళ్ళీ ఆ వంతపాడి డోలక్కలు ఉంటాయి, అంచేత అదే నిజం అనుకుంటారు. ఆ సౌండ్లో మిగతా వాళ్ళకి వినపడినవారు, మంచి మాట వినపడినవారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతను చేసిన అరాచకం మీద ప్రతి దాని మీద మాట్లాడాలి. ఈ ప్రభుత్వం కూడా ఇతను చేసిన అరాచకాలని ఫ్లెక్సీ సైన్ బోర్డుల కింద పెట్టించేయాలి. అరాచకం, అవినీతి, దుర్మార్గం, దోపిడీ మీద అన్నిటి మీద వివరాలు సినిమా చూపించాలి. రోడ్డు మీద సినిమా వేయాలన్నమాట ఇతని విషయాలు. అప్పుడు ఈ పచ్చి అబద్ధాలు మాట్లాడిన ఎలవా నువ్వు చెప్పావు కానీ మొన్న నువ్వేం చేసావు అని అడుగుతారు ప్రజలు, పబ్లిక్కే. ప్రతి దాంట్లోని పచ్చి అబద్ధాలు, అభూత కల్పనలో భయం పెట్టడం. స్టీల్ ప్లాంట్ తీసుకోకపోయినా ఇచ్చేస్తున్నారంటాం. మెడికల్ కాలేజీ విషయంలో ఇతను కాంట్రాక్టుల దగ్గర కమిషన్ కొట్టేసి వాళ్ళు అడుగుతారేమో అని ఇలాంటివి మొదలెట్టాడు.
కోటి
కోటి సంతకాలు అంటాడు, వాళ్ళు లక్ష కూడా అవ్వకపోయినా కానీ. ఇవన్నీ ఏంటంటే అతను అవుట్డేటెడ్, ఎక్స్పైర్ అయిపోయింది ఆ పార్టీ. ఎందుకంటే నువ్వు చెడగొట్టేసావు. మీ ఆలోచన విషపూరితం. మీరు జనాల మధ్య చిచ్చు పెట్టి, కులాల మధ్య చిచ్చు పెట్టి, లేకపోతే ఏడుపు ముఖం వేసుకుని సానుభూతితో ఓట్లాడుకుంటాం తప్ప, ఇదిగో మేము ఇది చేసాం, మళ్ళీ ఇది చేస్తాం, పోనీ అది నిలబెట్టుకున్నావా? మద్యపాన నిషేధం అన్నావు, చేసావా? సిపిఎస్ రద్దు అన్నావు, చేసావా? అమరావతిలోనే ఉంటున్నాను నేను బ్రహ్మాండంగా చేస్తాను చేసావా? మొత్తాన్ని తగలెట్టేస్తాను చూసావు. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరాన్ని నాశనం చేసావు. ఎన్ని వేల కోట్లు నష్టం చేసావు రాష్ట్రానికి. ఇవన్నీ ఎలా మర్చిపోతారు? ఇది నీ పాలసీ డెసిషన్స్, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నావు. పోనీ అవి ఒకటి తీసుకున్నావు తెలియదులే పిచ్చోడు అనుకుంటానికి లేకుండా అరాచకం చేసావు. పోనీ నువ్వే అమాయకుడు కాదు, వేల కోట్లు కొలగొట్టేసావు.
ఇప్పుడు లిక్కర్ స్కామ్ మొత్తం డొంక కదులుతుంది కదా సార్.
మొత్తం అందరూ వచ్చి లోపల పోతారు. ఈ లోపల నువ్వు ఏడవలేక నవ్వుతూ బోరుమని విలపించడం అనేటువంటిది ఇంకా తరువాయి నీకు గ్యారంటీగా. ఈ దీన్ని అడ్డం పెట్టుకుని మీ వాళ్ళందరూ అన్యాయం అక్రమం అంటారు. నిన్ను ఏం చేసినా అన్యాయం కానీ అక్రమం కానీ కాదని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నారు.
Thank you sir.